Audio Jungle.
గిరిజన సోదరులను మోసం చేసిండు. ఇవాళ ఆదివాసీలకు లంబాడీల మధ్యలో పంచాయతీ పెట్టి అసలు లంబాడీలకు రిజర్వేషన్లే వద్దు అని చెప్పి ఇవాళ చంద్రశేఖరరావు గారు వాళ్లకు పూర్తిగా అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. అట్లాంటిది ఇవాళ ఈ మైనార్టీ సో ఇవాళ మైనార్టీ సోదరులతో పాటు గిరిజన సోదరులు ఓట్లు ఎట్లేస్తారని నేను అడుగుతున్నా. ఇవాళ ఇదే కాదు, ఇవాళ ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, ఏమన్నా చేయండి, వంద కోట్లు ఇస్తా, పట్నం ముఠాలను పంపిస్తా, రేవంత్ రెడ్డిని ఓడగొట్టి రాండి అని అంటుంది. ఇవాళ revanth reddy అనేటి ఆయన kcr మీద పోరాటం చేస్తుండు కాబట్టి, మీరు అండగా ఉండ్రు కాబట్టి ఇవాళ కేసీఆర్ను అసెంబ్లీలో నిలదీస్తున్నాం. అలాంటిది ఇవాళ కక్ష కట్టి కొడంగల్ ప్రజల ఆత్మ గౌరవాన్ని, కొడంగల్ ప్రజల ఓట్లను, కొడంగల్ గిరిజన సోదరులను, తండాలలో ఉండే లంబాడి సోదరులను, ఇవాళ కొడంగల్లో ఉండే కోస్గిలో ఉండే మైనార్టీ సోదరులను, ఇవాళ బలహీన వర్గాలను, ఇవాళ ఈడ ముదిరాజులు ఎక్కువ, ఇవాళ ముదిరాజులకు బెస్తోళ్లకు చేపల పంచాయతీ పెట్టిండు పెట్టిండా? ఇవాళ గొర్రెల ముసుగులో గొల్లోలకు కురువలకు పంచాయతీ పెట్టిండు పెట్టిండా? మరి ఇవాళ ప్రతి ఒక్కరిని విడగొట్టి లంబాడీలను ఆదివాసీల మధ్యలో పంచాయతీ పెట్టిండు. ఇవాళ ఒకప్పుడు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి కావడానికి ఆంధ్రోలకు తెలంగాణలకు పంచాయతీ పెట్టిండు, అయ్యిండు. ఇక చెప్తే నమ్మేటట్లేరు అని చెప్పి ఇవాళ ముదిరాజుల మధ్యలో బెస్తోళ్ళ మధ్యలో పంచాయతీ, గొల్లోళ్ళు కురువోళ్ళ మధ్యలో పంచాయతీ, లంబడోళ్ళు ఆదివాసీల మధ్యలో పంచాయతీ, ఇవాళ అన్నదమ్ముళ్ళ మధ్యలో పంచాయతీ. ఎవరిని చూస్తే అన్నలుంటే తమ్ముని ఇళ్ళ గ్రామానికి కండువ కప్తామని అంటారు. ఇవాళ ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉన్న కొడంగల్లో పది పర్సెంట్ కమిషన్లు కడదామా? ఇవాళ తాండూరులో వ్యాపారాలు చేసేటోళ్ళు ఆలోచన చేయాలి. తాండూరులో ఎవడు వ్యాపారం చేసుకున్నా అది బండల వ్యాపారం ఉండొచ్చు, కందుల వ్యాపారం ఉండొచ్చు, వైన్ షాప్ వ్యాపారం ఉండొచ్చు, ఏదన్నా వ్యాపారం చేసుకొని ఈ పట్నం ముఠాకు పది పర్సెంట్ కమిషన్ వసూలు చేస్తురా లేదా? మరి ఇవాళ మనం కూడా కొడంగల్ పది పర్సెంట్ కడదామా? ఇవాళ ఇట్లాంటి ముఠాలు మనకు అవసరం ఉందా? ఇవాళ వంద కోట్లు ఎందుకు? నువ్వు పని చేస్తే, నువ్వు అభివృద్ధి చేస్తే, మేము తెచ్చుకున్న బొమ్మరాజ్పేట జూనియర్ కాలేజ్ ఆపకపోతే, మేము తెచ్చుకున్న దౌలతాబాద్ జూనియర్ కాలేజ్ ఆపకపోతే, మా కొడంగల్కు తెచ్చుకున్న ఐటీఐ ఆపకపోతే, మా కోస్గికి రావాల్సిన మహిళా జూనియర్ కాలేజీని ఆపకపోతే, మేము తెచ్చుకున్న నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ లక్ష ఎకరాలకు నీళ్లు తెచ్చుకున్న టెండర్లు పూర్తి చేస్తే, కృష్ణ వికారాబాద్ రైల్వే లైన్ను నువ్వు అడ్డం పెట్టకపోతే ఇవాళ మేము కట్టుకోవాల్సిన కొడంగల్ మండలంలో సిమెంట్ ఫ్యాక్టరీని ఆపకపోతే ఈ ప్రజలు నీ బొంద మీదనే ఓటేసేటోళ్ళు. ఇవాళ ఇంత అభివృద్ధిని అడ్డుకొని వస్తే నీకు ఓటు కాదు కదా, నీ పార్టీని వంద మీటర్లు గోతి తీసి బొందలో పెడతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి సోదరులారా, ఇవాళ నేను మా ముఖ్యమైన కార్యకర్తలతో మాట్లాడడానికి వచ్చిన, కానీ ఇంతమంది ఇంత పెద్ద ఎత్తున తరలి రావడంతో మీ అభిమానాన్ని చూసి పది నిమిషాలు మాట్లాడాలని మాట్లాడినా, రేపు వచ్చే బేస్తవారం మనం ఎప్పుడు నందారం వెంకటయ్య గారి నుంచి సాంప్రదాయం మదనపల్లి నుంచే మనం ప్రచారం మొదలు పెడతాం. బేస్తవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు మదనపల్లి నుంచి ప్రచారం మొదలవుద్ది. మదనపల్లి నుంచి బొమ్మరాజ్పేట్, బొమ్మరాజ్పేట్ నుంచి తుంకిమెట్ల, తుంకిమెట్ల నుంచి పోలేపల్లి ఎల్లమ్మ ఆశీర్వాదం, ఆ నుంచి కోస్గి, గుండుమాల్, ఆ నుంచి మద్దూరులో తిమ్మరెడ్డిపల్లిలో బావాజీ జాతర, బావాజీ టెంపుల్, ఆ నుంచి మద్దూర్, మద్దూరు నుంచి నాగిరెడ్డిపల్లి మీద నుంచి వాడి దౌలతాబాద్, దౌలతాబాద్ నుంచి రావులపల్లి, రావులపల్లి నుంచి కొడంగల్. బేస్తవారం రోజు సాయంత్రం ఆరు గంటల కొడంగల్ నుంచి నందారం వెంకటయ్య గారు కట్టించిన వెంకటేశ్వర్ల స్వామి ఆశీర్వాదంతో ముగుస్తుంది. ఆ తర్వాత ప్రతి వారం ప్రతి మండలానికి రెండు రెండు రోజులు ఇచ్చి ప్రతి తండా ప్రతి గూడెం తిరగడం జరుగుతుంది. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒకటే మాట, ఏ ఊర్లో ఉన్న వాళ్ళు ఆ ఊర్లో ఉన్న వాళ్ళు కథానాయకులై కదలాలి. ఇవాళ ప్రతి ఊర్లో చదువుకున్న యువకుడు ఒక revanth reddy అయి ముందుకు నడవాలి. ఎందుకంటే ఇవాళ మీరు అండగా ఉంటేనే ప్రతి ఊర్లో చదువుకున్న యువకుడు ఒక revanth reddy అయి ముందుకు నడిస్తేనే, trs నాయకులను నిలదీస్తేనే రాష్ట్రంలో చంద్రశేఖరరావు గారు పెట్టే వంద కోట్లకు వంద గుద్దులు గుద్ది సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మీరు అండగా ఉంటే రాష్ట్రంలో వంద నియోజకవర్గాలు పర్యటించి ప్రతి మారుమూలలో, తండాలలో, గూడాలలో, ఆదివాసుల గుండెల్లో కొడంగల్ జెండాను పాతుతా. ఇవాళ కొడంగల్ బిడ్డ రాష్ట్ర స్థాయికి ఎదిగిండు కాబట్టి ఇవాళ kcr మన మీద అక్కసు వెళ్ళగక్కుతున్నాడు. గా మూలకున్న కర్ణాటక బార్డర్లున్న కొడంగలోడు వచ్చి రాష్ట్రం అంతా తిరుగుతాడా అంటుండు. నేను అడుగుతున్న కొడంగల్ బిడ్డల్ని, మీ బిడ్డగా మీరు అండగా ఉంటే ఈ రాష్ట్రం మొత్తం తిరగాల్సిన అవసరం లేదా? మన పేరు ప్రతిష్టలు రాష్ట్రం మొత్తం వ్యాపింపజేయాల్సిన బాధ్యత నాకు లేదా?
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి పాలమూరు బిడ్డ బూర్గుల రామకృష్ణారావు గారు ఆనాడు హైదరాబాద్ స్టేట్ కు ముఖ్యమంత్రిగా అయ్యిండు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపుగా అరవై ఏళ్ళు నిండిపోయినాయి. ఇప్పటి వరకు మన జిల్లాలో పాలమూరు బిడ్డలకు ఒక పార్టీలో క్రియాశీలకమైన బాధ్యత రాలే. బూర్గుల రామకృష్ణారావు తర్వాత ఈ పాలమూరు బిడ్డగా congress పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియమిస్తే అటు కేసీఆర్ ఇటు పట్నం ముఠాలు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ఎందుకని నేను అడుగుతున్నా, ఇవాళ సిద్దిపేటోడు కావచ్చు కానీ కొడంగలోడు ఏం కాకూడదా? ఇవాళ సిద్దిపేటోడు మొనగాడా? సిద్దిపేట నుంచి బయలుదేరినోడు మనకు మునగాడా? ఇవాళ ఎక్కడో సిద్దిపేటోడు గజ్వేల్ ఫామ్ హౌస్ గుణపాఠం చెప్దామా? కేసీఆర్ వంద కోట్లను వంగబెట్టి గుద్దుదామా? వంగబెట్టి గుద్దుదామనే మిత్రులందరూ కూడా చేయి పైకెత్తి పిడికిలు బిగించండి. ఒక్క పాత్రికేయ మిత్రులారా, ఫోటో తీయండి, వీడియో తీయండి. ఫామ్ హౌస్ లో మందేసి పండి వంద కోట్లతో వచ్చిన పట్నం ముఠాను వంగబెట్టి గుద్దడానికి, పండబెట్టి బొంద పెట్టడానికి అంబేద్కర్ సాక్షిగా శపథం చేసిండ్రు. ఈ వీడియో తీసి కేసీఆర్ కు పంపండి. ధన్యవాదాలు సోదరులారా, ధన్యవాదాలు. మీ అభిమానంతో వంద నియోజకవర్గాలలో congress పార్టీ తీసుకుంటున్నా. జై congress, జై జై congress. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేవంత్ అన్న నాయకత్వం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.